ONPASSIVE family members అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన సిఇఓ యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, my name is Puli Narahari. My channel name is Puli Narahari. I'm from Hyderabad. Friends, నిన్నటి రోజు చూసినట్లయితే ముందుగా నేను మన యాష్ సార్ గారి గారికి బిలేటెడ్ పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు ఆ భగవంతుడు మీలాంటి వాళ్ళను, అంటే the great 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 vision ఉన్న వ్యక్తి అంటే మన సిఇఓ యాష్ ముఫారే గారే. కాబట్టి మన సిఇఓ యాష్ ముఫారే గారిని ఆ భగవంతుడు నిండు నూరేళ్లు చల్లగా చూడాలని నేనైతే ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుని ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని నా మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నిజంగా నిన్నటి రోజు కనుక చూసినట్లయితే ప్రతి ఫౌండర్ జీవితంలో ఒక పండగ దినం అని చెప్పొచ్చు. ఎందుకంటే వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ చాలా సోషల్ మీడియాలో మన యొక్క యాష్ ముఫారే గారి జన్మదినాన్ని చాలా గొప్పగా జరుపుకున్నారు. అంటే ఇంత గొప్పగా జరుపుకోవడానికి కారణం ఏంటి? ఎందుకంటే పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది ఫౌండర్స్ గురించి అతను ఒక్కడు కష్టపడుతున్నాడు మరియు టెక్ టీం కూడా కష్టపడుతుంది. అలా అలాంటి వ్యక్తికి మనం నిజంగా ఇది ఒక చిన్న ఉదాహరణే అని చెప్పొచ్చు. అంటే ఒక హ్యుమానిటీ లిఫ్టింగ్ అనే దానికి, హ్యుమానిటీ అప్లిఫ్టింగ్ అనే దానికి ఒక చిన్న ఉదాహరణ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతోమంది రక్తదానం చేశారు, ఎంతోమంది అన్నదానం చేశారు, ఎంతోమంది అంటే ఫౌండర్స్ అందరూ అనాథాశ్రమాలకు ఎన్నో సహాయం చేశారు. ఇలా ఎన్నో రకాలుగా కార్యక్రమాలు మన ONPASSIVE అనేది ఇంకా మనకు వెబ్సైట్ అంటే మన వెబ్సైట్ వచ్చింది, మనకి ఇంకా ఇప్పుడు కొన్ని అప్డేట్స్ వచ్చేది ఉంది. అవి రాకముందే ఇలా జరిగింది అంటే అది మామూలు విషయం అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు మనకు నిజంగా ఆర్థికంగా మన జీవితాల్లో ఉన్నప్పుడు ఇంకా ఎన్ని ఎన్నో రకాలుగా చేస్తారని నేనైతే ఊహించుకుంటున్నాను. నిజంగా నేనైతే చాలా చాలా సంతోషపడ్డాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్క గ్రూప్లో చూస్తే ఎన్ని పోస్ట్స్ అంటే అబ్బా అబ్బా చాలా పోస్టులు, ఒక్క పోస్ట్ కాదు, కొన్ని వేల కొద్ది కొన్ని వేల కొద్ది లక్షలల్లా. నిజంగా చాలా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనము ఆరు సంవత్సరాల నుండి వెయిటింగ్ చేసేది నిన్న చూస్తే చాలా మట్టుకు హ్యాపీనెస్ అనేది నాకైతే అనిపించింది. మనకు ఇంకా విజయం అనేది ఇంకా ఎంతో దూరంలో లేదు, అతి దగ్గరలో ఉంది అని నేనైతే నాకైతే హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంటేజ్ నాకు నమ్మకం ఉంది. అతి తొందరలో మనము ఇంకా విజయోత్సవాలు చాలా గ్రాండ్గా జరుపుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ నిజంగా నిన్న చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలకు ప్రతి ఒక్కరికి నేనైతే చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నాను. ఎంత గొప్ప విషయం అంటే అది ఊహించలేనటువంటిది. ఇంకొకటి చెప్పాలంటే ఏ సీఈఓకైనా ఇంతటి ఇది వచ్చిందా ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచంలో ఏ సీఈఓ అయినా సరే ఇంతటి గొప్ప అవకాశం ఇంతవరకు రాలేదు. కాబట్టి మనము మంచి ప్లాట్ఫామ్లో ONPASSIVE అనే ప్లాట్ఫామ్లో మనం ఉన్నందుకు మనం గర్వించాలి. ఎందుకంటే ఇది మామూలు ప్లాట్ఫామ్ కాదు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎటువంటి బిజినెస్ కూడా ఆటో పైలట్ సిస్టమ్ అనేది రాలేదు మనకు. ఇది ఆటో పైలట్ సిస్టమ్ అని అంటే మనకు ట్రాఫిక్ ఆటో పైలట్ సిస్టంలోనే వస్తుంది, మనీ ఆటో పైలట్ సిస్టంలోనే వస్తుంది, ప్రతి ఒక్కటి ఆటో పైలట్ సిస్టంలోనే వస్తుంది. కాబట్టి మనమందరం నిజంగా ఎంతో అదృష్టవంతులము. మనమే కాదు, మన భావి తరాలకు కూడా మనం ఒక దారి చూపే అటువంటి మార్గదర్శకులం కాబోతున్నాము. ఎన్నో కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అనాథాశ్రమాలకు ఎన్నో రకాలుగా ఇచ్చే అవకాశం ఒక ఫౌండర్కు మాత్రం ఉంది అని నేనైతే మనస్ఫూర్తిగా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. అలాంటి జీవితం మీరు జీవించబోతున్నారు. ఎలా అంటే సమయానికి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు, సమయం మీ చేతిలోనే ఉంటుంది. ఆర్థికంగా మీరు బలంగా మీరు ఉంటారు. ఎనీ టైం ఏదైనా చేసే అవకాశం ఇందులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నిజంగా అదృష్టవంతులే అని చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఫౌండర్ మీరు ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ఓపిక, సహనమే. ఎందుకంటే మన యాష్ గారి నోటి నుండి ఎప్పుడైతే అప్డేట్ మనకు వచ్చి మన వెబ్సైట్ ఓపెన్ అయ్యి లాగిన్ అండ్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుండి మన లైఫ్లే చేంజ్.
కాబట్టి అప్పటి వరకు మీరందరూ ఓపిక అనేది ఉండాలి. మనకు అన్ని రకాలుగా ప్రతి ఒక్కటి వస్తాయి, అందులో ప్రతి విషయాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరం మన యాష్ గారి అప్డేట్స్ గురించి ఎదురు చూద్దాము. మంచి మంచి జీవితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉందాము. ప్రతిదీ మీరు ఏదైనా సరే మీరు మన వెబ్సైట్ ఓపెన్ కావడంతో మన యొక్క టూల్స్ ఏవైనా కూడా మీరు దాన్ని నేర్చుకోండి, తెలుసుకోండి, దాని గురించి తెలుసుకోండి, ఎలా వాడాలి, ఏం చేయాలి, ఏంటి అనేది తెలుసుకోండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఫౌండర్ మీ మీ సమూహానికి అంటే మీ యొక్క టీంకి, మీ సమూహానికి మీరు హెల్ప్ చేయండి. అప్పుడు ప్రతి ఒక్కటి సాఫ్ట్గా జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ హ్యాపీగా ఉన్నారని నిజంగా నాకైతే నిన్నటి రోజు నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. నిన్న వీడియో చేద్దామంటే ఇవన్నీ పోస్టులలో మనకు అది చూస్తే ఇది ఉంటుందో లేదో అనే ఆలోచనతోటి మాత్రమే చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ నిజంగా ఈ యొక్క సంతోషాన్ని పంచుకోండి. ఇంకా ఒకటి, ఇంకా పబ్లిక్కు తెలవాలంటే మీరు నిజంగా నిన్నటి పోస్ట్స్ కొన్ని ఇంపార్టెంట్ అయిన మీ యొక్క స్టేటస్లో పెట్టుకోండి. ఎందుకంటే ఉదాహరణకి నేను చెప్తాను, మీరు అలా చేయడం వల్ల మీరు ఒక ఫౌండర్ అని పది మందికి తెలుస్తుంది. మీరు ఆన్ ప్యాసివ్లో ఒక ఫౌండరు అని మీ చుట్టాలకు కానీ, మీ స్నేహితులకు కానీ, ఇంకా ప్రతి ఒక్కరికి మీ యొక్క గ్రూప్లో ఉన్న వారికి కానీ తెలుస్తుంది. ఆ తెలవడం వల్ల ఏంటి అని అంటే మీకు ప్రయోజనం. రేపు మనకు స్టార్ట్ అయినాక మీరు మీ యొక్క అఫిలియేట్స్ని తీసుకోవాలంటే, అంటే రావాలి అంటే ఫౌండర్ అని అన్నప్పుడు అరే ఫలానా అతను ఫౌండర్ అని తెలుస్తుంది. అప్పుడు మీరు అఫిలియేటర్స్ను ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకు ఆటో పైలట్ సిస్టంలో ప్రతి ఒక్కరికి మనకు ట్రాఫిక్ అనేది వస్తుంది. కాబట్టి దాని గురించి చింతించాల్సిన అవసరం మాత్రం లేదు ఫ్రెండ్స్. బాగా ఆలోచించండి. ఎందుకంటే ఒక ఉదాహరణకి చెప్తున్నానే తప్ప వేరే విధంగా మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు చేసుకోవద్దు. ఒక ఎల్ఐసి ఏజెంట్నే తీసుకుందాము ఉదాహరణకి. తీసుకున్నప్పుడు అతను బిజినెస్ చేయాలి అంటే ఫస్ట్ ఆయన ప్రమోట్ చేయాల్సింది ప్రతి ఒక్కరికి, వాళ్ళ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ప్రతి ఒక్కరికి నేను ఒక ఎల్ఐసి ఏజెంట్ని అని ప్రమోట్ చేసుకోవాలి. అంటే తెలియాలి. తెలిసినప్పుడు మాత్రమే అతనికి ఆ తెలిసిన వాళ్ళు ఒక పాలసీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
అదే తెలియకపోతే ఇంకొక అతనికి వెళ్తుంది, అంతే తేడా. బిజినెస్ అనేది అలాగే ఉంటుంది. అంటే నీ బిజినెస్ను ప్రమోట్ చేసుకోవాలంటే నువ్వేంటి అనేది అందరికీ తెలియాలి. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ మీరు ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఇలా చేసుకుంటే మీరు ప్రమోట్ అవుతారు. అంటే ఉదాహరణకే చెప్పాను మీకు, ఎల్ఐసి ఏజెంట్ అనేది నేను కూడా ఎల్ఐసి ఏజెంట్నే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా, ఎందుకంటే ఇవన్నీ ఒక మోటివేషనల్ క్లాసెస్. నేను ఆల్రెడీ ఇంపాక్ట్లో ట్రైనింగ్ అయ్యాను, ట్రైనర్ the training ప్రోగ్రాంలో టీటీడబ్ల్యూఎస్లో నేను ఒక సర్టిఫైడ్ ట్రైనర్ని. కాబట్టి మీ అందరికీ ఇలా చెప్పగలుగుతున్నాను. మీరు కూడా మంచి వేలో పోవాలంటే మనం ఎప్పుడైనా సరే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో నేను ఇలా చెప్తే అని అనుకుంటే మీరు అక్కడే ఉండిపోతారు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు చేసే పనిని చెప్తున్నావు, వాళ్ళని మోసం చేయట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు నిజంగా మోటివేషనల్గా మీరు మంచిగా తీసుకోండి. నేను చెప్పే ప్రతి వీడియో కూడా ఒక మోటివేషనల్ రకంగానే ఉంటుంది. ఎందుకంటే మనము ఒక ఏదైనా బిజినెస్ చేసినా, ఏది మీ సొంత బిజినెస్ చేసినా, ఏది చేసినా, ఓడినా గెలిచినా అది నువ్వే బాధ్యుడవుతావు. అంతేగాని గెలిస్తేనేమో నేను చేశాను, ఓడితేనేమో పక్కవాడి వల్ల అతను రమ్మంటే నేను ఇందులోకి వచ్చాను అని అంటారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే నీ యొక్క మనస్సు, నీ యొక్క మైండ్ ఏదైతే చెప్తుందో అదే ఫైనల్. ఎందుకంటే మన మనస్సు అనేది ఏది చెయ్యాలి ఏది చెయ్యొద్దు అనేది ఫైనల్గా మనకు గురువులక్క ఉండి చెప్తుంది. కాబట్టి మీ యొక్క మనసును నమ్మండి, అప్పుడు మీరు విజయాన్ని సాధిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి వేలో వెళ్ళండి, మంచి మార్గంలో ఉండండి, మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. మన ONPASSIVE ఫ్యామిలీ అనేది ఒక దేశానికి సంబంధించింది కాదు, వరల్డ్ వైజ్గా ఉన్నది ONPASSIVE ఫ్యామిలీ అనేది. కాబట్టి అందరం మంచి మార్గంలో మంచిగా వెళ్దాం ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతోటి మంచి మార్గంలో వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ ప్రతి ఒక్క ONPASSIVE ఫౌండర్కు కానీ మరియు అఫిలియేటర్స్ కానీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు మన యాష్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. We are in it to win it, everyone in it to win it. Thank you very much.